కడప నగరంలోని అమరస్వామి కళ్యాణ మండపంలో ముస్లిం సోదరులు, మహిళలు భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరిక. మహబూబ్ బాషా ఆధ్వర్యంలో వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు వారికి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం చూడాలని, మన కష్టాలన్నీ తొలగిపోవాలని వారిని కోరడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న యువత, ముస్లిం మహిళలు, సోదరులు గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ముస్లిం సోదరులకు అన్ని విధాలుగా అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీ రాష్ట్రం బాగుపడుతుంది అని మహబూబ్ బాషా పేర్కొనడం జరిగినది. అలాగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్, గౌతమ్, వేణుగోపాల్ రెడ్డి, బాషా, mdh, ప్రతాప్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అలాగే ముస్లిం సోదరులు, సోదరీమణులు పాల్గొన్నారు. కడప.